హీరో Manchu Manoj మరోసారి తన ఆలోచనాత్మక వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో చర్చకు తెరలేపారు. బ్రతికుంటే శివం, చనిపోతే శవం అంటూ జీవితం విలువను గుర్తు చేసిన ఆయన మన ఎదుగుదల వెనుక ఉండాల్సిన మానవత్వం గురించి బలమైన సందేశం ఇచ్చారు. ఒకడిని కష్టపెట్టి మనం ఎదగాలి అనుకుంటే మనలో ఉన్న రాక్షసుడు యాక్టివేట్ అవుతాడని, అదే 10 మందికి సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తే దేవుడు మనతోనే ఉంటాడని అన్నారు. ఈ మాటలు ప్రస్తుతం యువతను బాగా ఆకట్టుకుంటూ స్వార్థం కాకుండా సేవే నిజమైన విజయం అనే భావనను బలంగా ప్రతిబింబిస్తున్నాయి. Manchu Manoj వ్యాఖ్యలు అభిమానుల నుంచే కాకుండా సామాన్య ప్రజల నుంచి కూడా ప్రశంసలు పొందుతూ వైరల్గా మారాయి.
అండ్ 10 మందికి నిలబడాలి, 10 మందికి హెల్ప్ చేయాలన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు మీకు బ్లెస్ చేస్తారు. అదే దేవుడు, అదే శివ. మీరు 10 మంది కోసం నిలబడితే మీలోనే శివుడు ఉంటాడు. అందుకే బ్రతుకుంటే శివ, సస్తే శవ అన్నారు. So that's what I learn. So.